పలాసలో విజయవంతమైన రోజా పర్యటన. అడుగడుగున జన నీరాజనాలు, జై జగన్ అంటూ నినాదాలు. బ్రహ్మరథం పట్టిన వైసీపీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు. పలాసలో రోడ్ షో షెడ్యూల్లో లేనప్పటికీ అభిమానులు, కార్యకర్తల అభీష్టం మేరకు చేపట్టిన రోడ్ షోలో భారీ జన సందోహం. జగన్మోహన్ రెడ్డి భారీ బహిరంగ సభను తలపించిన రోజా రోడ్ షో. నువ్వలరేవులో ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన రోజా. పలాసలో గౌతు లచ్చన్న ప్రతిష్టను తెలుపుతూ వెంకన్న చౌదరిని వసూళ్ల చౌదరిగా అభివర్ణించిన రోజా. సౌమ్యుడు, వైద్యుడు, ప్రజలు కష్టాలు తెలిసినవాడు, యువ నాయకుడు అయిన డాక్టర్ సీదిరి అప్పలరాజును ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు రోజా అభ్యర్థన. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో రోజా పర్యటన ఆద్యంతం విశేష స్పందనతో సాగింది. మధ్యాహ్నం 3 గంటల నుండి పలాస జీఎంయూలో సీదిరి ఇంటి వద్ద పండుగ వాతావరణం నెలకొంది. సుమారు 4000 మంది అభిమానుల కార్యకర్తలు చేరుకున్నారు. సాయంత్రం అభిమానుల కోరికపై రోజా బైక్ ర్యాలీ రోడ్ షోలో పలాస మున్సిపాలిటీలో సాగింది. మొత్తం రోడ్ షో జగన్ రోడ్ షోని తలపించింది. వజ్రపుకొత్తూరు మండలం నువ్వలరేవు చేరుకున్న రోజా అప్పటికే వేలాది మంది కార్యకర్తలు, నాయకులు, అభిమానులు చేరుకోవడంతో నువ్వలరేవులో ఇసుక పోస్తే రాలనంత జనంతో ఊరు నిండిపోయింది. ఒకవైపు జోరు వాన కురుస్తున్నా ఒక్కరు కూడా సభాస్థలి నుండి కదలకపోవడం విశేషం. అప్పలరాజు రోజా ప్రసంగిస్తున్నంతసేపు కార్యకర్తలు జోరు వానలో చప్పట్లు, నినాదాలతో సభా ప్రాంగణం మారు మ్రోగిపోయింది. రోజాకి అడుగడుగునా జనం నీరాజనాలు పడుతూ తమ మద్దతును తెలిపారు. గౌతు లచ్చన్నని ఆకాశానికెత్తిన రోజా ఎమ్మెల్యే అల్లుడు వెంకన్న చౌదరిని వసూళ్ల చౌదరిగా ఎద్దేవా చేశారు. జగన్ని, అప్పలరాజుని ఆశీర్వదించి అసెంబ్లీకి పంపండి అంటూ ప్రజలను అభ్యర్థించారు. ఆద్యంతం రోజా పర్యటన విజయవంతం అవడంతో వైసీపీ క్యాడర్ నూతనోత్సాహంతో సంబరాలు జరుపుకుంటున్నారు.
ఆవిడ చెప్పింది. ఈ మధ్యకాలంలో అడిగాను నువ్వులరేవు గ్రామస్తులకి, మన ఊర్లో కార్యక్రమం పెడతాము అంటే నువ్వులరేవు గ్రామస్తులు చెప్పారు, సార్ మా గ్రామస్తులందరూ కూడా వలస వెళ్ళిపోతున్నారు, కొంతమంది గోవాలో ఉన్నారు, కొంతమంది బెంగళూరులో ఉన్నారు, కొంతమంది పారాదీప్లో ఉన్నారు, కొంతమంది కలకత్తాలో ఉన్నారు. అందరూ కూడా రిటర్న్ వచ్చిన తర్వాత పెడదాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఉద్యోగ కల్పన జరగడం లేదు. ఎక్కడ చూసినా సరే వలస వెళ్ళిపోతూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే మత్స్యకారులు అందరూ కూడా వలస వెళ్ళిపోతూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి మారాలి. ఈ పరిస్థితిలో ఖచ్చితంగా మార్పు రావాలి. మార్పు రావాలి అంటే నా ఒక్కరి వల్ల అవదు. ఏకమైన రోజు ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మార్పును తీసుకొచ్చేటటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయబోతున్నాం. మిత్రులారా, మొన్ననే మనందరి ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ఊరికి పాదయాత్ర చేసుకుని వచ్చినప్పుడు మీరందరూ కూడా వచ్చి ముంపుకు గురవుతుందండి, పగులు తీయించండి అని చెప్పి అలా చెప్పుకుంటూ పోతే నువ్వులరావు గ్రామంలో ఒక హై స్కూల్ కూడా లేదు అంటే పాలకుల కళ్ళు మూసుకుపోయినటువంటి పరిస్థితి మనకందరికీ అర్థం పడుతూనే ఉంది. మిత్రులారా, ఈ సందర్భంగా నేను మీ అందరికీ ఒక్క మాట విన్నవించుకోవాలనుకుంటున్నాను. 5 సంవత్సరాల క్రితం వరకు నువ్వులరేవు గ్రామస్తులు ఎవరికి కూడా కులం లేదు. కనీసం వాళ్ళు బీసీలోకి వస్తారు, ఎస్సీ ఎస్టీలోకి వస్తారు, ఓసీలోకి వస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉంటే మనందరి ప్రీతం నాయకుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీ అందరికీ కూడా బీసీ కులంలో చేర్పించారు. ఆ రోజు ధర్మాన ప్రసాదరావు గారు అయితేనేమిటి, జుత్తు జగన్ నాయకుడు గారు అయితేనేమిటి, మీ అందరికీ కూడా బీసీలో చేర్పించడానికి చాలా తీవ్రమైనటువంటి కృషి చేసి ఈ రోజు నువ్వుల రేవులో ఉన్నటువంటి ఈ మత్స్యకార సామాజిక వర్గం అంతా కూడా ఈ రోజు బీసీ ఏ కింద ఉంది అంటే అది మనందరి ప్రియతమ నాయకులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి చలవ అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇప్పుడు చూస్తున్నాం మనం, ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉప్పు తేలిపోయిన బ్రిడ్జ్ కడుతున్నాడు అంటే అది కూడా మనందరి ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు మరియు జుట్టు జగన్ నాయకులు గారు చలవని మీ అందరికీ సందర్భంగా విన్నవించుకుంటూ ఉన్నాను. మిత్రులారా, రేపు పొద్దున్న వస్తారు ఇక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులు, మేము బ్రిడ్జ్ కట్టాము అనుకుని అంటారు. మీరంతా ఒక్కసారి ఆలోచన చేయండి, వాళ్ళు కట్టే బ్రిడ్జ్ ఎలా ఉంటుందంటే ఒక్కసారి వెళ్ళి పూడిలంక పరిశీలించండి. పూడిలంక దగ్గర శివాజీ గారేమో కోటి రూపాయలు పెట్టి బ్రిడ్జ్ కడుతుంటే ఇదే బ్రిడ్జ్ ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు 37 కోట్లు ఇచ్చి బ్రిడ్జ్ కట్టుకోండి అని చెప్పి.
హలో, రాబోయే 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయన్న సంగతి మీ అందరికీ తెలుసు.
ఈ ఎన్నికల సమయంలో ఇద్దరికి బుద్ధి చెప్పాలి. ఒకరేమో ఎన్టీఆర్ అల్లుడు చంద్రబాబు నాయుడు అయితే, మరొకరు మీ ఎమ్మెల్యే అల్లుడు వసూల్ చౌదరి గారిని. హలో, ఆ చంద్రబాబు నాయుడు చౌదరి గారేమో లక్షల కోట్లు దోచేస్తుంటే, మీ ఎమ్మెల్యే గారి అల్లుడైన వెంకన్న చౌదరి గారు వందల కోట్లు దోచేస్తున్నారంటే ఎటువంటి సందేహం లేదు. ఈ రోజు దేశమంతా జిఎస్టీ ఉంటే ఇక్కడ గౌత్ సర్వీస్ ట్యాక్స్ అంటూ వసూలు చేస్తున్నారు. సో ఈ రోజు మిమ్మల్ని కోరుకుంటున్నాను, సౌమ్యుడు, మంచివాడు, డాక్టర్ అయిన అప్పలరాజు గారు కావాలా, లేదా మిమ్మల్ని పీల్చి పిప్పి చేసే వసూలు చౌదరి గారు కావాలా అని ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ రోజు వసూలు చౌదరి అనబడే వెంకన్న చౌదరి తన మామ ఉండగానే ఈ విధంగా దోచుకుంటున్నాడంటే, రేపు తన భార్య ఎమ్మెల్యే అయితే మీ పరిస్థితి ఏంటో బుద్ధి చెప్పాలి. అలాగే అప్పలరాజు గారిని ఎమ్మెల్యేగా బంపర్ మెజారిటీతో గెలిపించుకొని ఈరోజు ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్న ఇంకొకరు చంద్రబాబు నాయుడు కనీసం ప్రత్యేక రైల్వే జోను వైజాగ్ రావడం మీ అందరూ సంతోషించాల్సిన విషయం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అమరావతిలో అడుగు పెడితే ఖచ్చితంగా ప్రత్యేక హోదా కూడా వస్తుంది, పరిశ్రమలు వస్తాయి, యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రజల కష్టాన్ని, కన్నీళ్ళని తెలుసుకుంటూ వారికి భరోసా ఇస్తూ ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపుగా 3500 కిలోమీటర్లు నడిచిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కష్టాన్ని దూరం చేయడం కోసం ప్రజల అజెండాను తయారు చేశారు. ఈ రోజు నవరత్నాలతో ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి ప్రతి అక్క చెల్ల కూడా సంతోషంగా ఉండే విధంగా ఆ నవరత్నాల గురించి మీకు ఇప్పటికే చెప్పుంటారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చైనా ఫోన్ లాంటి వాడు, ఏ ఫీచర్స్ ఉండవు. అదే జగన్మోహన్ గారు అయితే అన్ని ఫీచర్స్ ఉన్న ఐఫోన్ లాంటి వాళ్ళు. ఆయన ఏమో కొత్త కొత్త ఆలోచనలతో ప్రజలకి కష్టాన్ని దూరం చేయాలి అనుకుంటుంటే చంద్రబాబు నాయుడు ఏమో జగన్మోహన్ రెడ్డి గారిని కాపీ కొట్టబోతున్నాడు. స్కూల్లో కనుక కాపీ కొడితే ఎలా అయితే డీబార్ చేస్తారో, పొలిటికల్లో కాపీ కొడుతున్న చంద్రబాబు నాయుడు గారిని కూడా తెలుగుదేశం పార్టీ ఎన్ని అక్రమ కేసులు పెట్టి కుట్రలు పన్నినా మీ అందరి ఆశీర్వాదంతో చిరునవ్వులు చిందిస్తూ మీ కష్టాల్ని దూరం చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించాలి, తన తండ్రి కోరుకున్న విధంగా పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలనుకుంటున్న జగనన్నకి అండగా ఉండి ఫ్యాను గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేని అలాగే ఎంపీని గెలిపించి ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.